ఓకే.
పర్లేదు.
మరీ అంటి బాగా ఒకసారి దగ్గరికి అంటి.
నీకు రావాలిగా.
ఒత్తి ఎలగాలిగా అక్కడ.
ఇదే.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you. నొక్కనా?
Happy
ఆ.
Yamini.
తలకాయ ఇటు ఎత్తు యామిని, తలకాయ ఇటు చూడు. తల పైకి ఎత్తమంటే అట్టా చూస్తుంది.
తల కిందకెత్తాలి అంత పెళ్లి కూతురు.
పోయి. పోయి ఫోటో కూడా తీ.
అది ఎలిగేటప్పుడు ఇటు చూసిద్దామనంటే.
అటు చూడు ఆమె, అటు చూడు.
కై.
కొయ్య కొయ్యి. నువ్వు అంత ఎడంగానే ఉండేది, ఇందాక నుంచి దాని దగ్గరగానే ఉండు.
పర్లేదు. అటు చూడు.
పెట్టు.
అయిపోయిందా? నువ్వు కూడా పెట్టు, ఈయన్ని కూడా తీ.
అట్టగుంచు అట్టగుంచు, ఊరికినే మామూలుగా అట్టగుంచు, మళ్ళీ తీసి పెడుతున్నాడు వాడు.
వద్దులే ఊరినే.
అయిపోయిందా? రానా?
నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా కొత్త చొక్కా వేసుకో కూసేపటికి.
ఎందుకు ఇది గ్యామర్ రా.
ఎంతసేపు ఎందుకన్నమాటే.
మన గ్యామర్ ఏదైనా బ్రహ్మాండం.
సరే, వీడియో మాట వినిపించింది మొత్తం.
అరే ఆ పక్కన నువ్వు.
తీ, నాన్న పెట్టేటప్పుడు ఉంచు.
పక్క జరు, తాత అమ్మట జరు. నువ్వు కూడా రా అమ్మాయి అమ్మట. ఉండు ఉండు ఉండు, అట్టగ పెట్టించు, మింగబాకమ్మ.
వీడియో ఆన్ అవుతుంది.
అబ్బా అమ్మాయి, అదంతా ఆగమవుతుందిగా.
ఏంటమ్మా వీడియో ఆపేసావు?
వీడియో ఎందుకు ఆపేసాను? అది రన్నింగ్ అవుతుంది.
ఫోన్ పక్కగా తీసావు అమ్మా.
ఇట్ట పెట్టాను, అది చూపి. వేలు కొరకవే కేక్ తినకపోతే.